అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ఆదేశాలు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే ప్రకటించడం జరిగిందండి. మరో ఏడాది పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తమ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు Good News అయితే చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని మరో ఏడాది పొడిగించడం జరిగింది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించిందండి. ఇక ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కు సమాంతరంగా మెడికల్ రియంబర్స్మెంట్ పథకం అమల్లో ఉంటుందని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. వారానికి ఐదు రోజుల పని దినాలు. అమరావతి రాజధాని పరిధిలో కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ప్రభుత్వం ఇటీవలే Good News చెప్పింది. సెక్రటేరియట్, వివిధ శాఖాధిపతుల కార్యాలయాలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పనిదినాలను వారానికి ఐదు రోజులను మరో ఏడాది పొడిగించింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఫైల్పై ఇటీవలే సీఎం చంద్రబాబు గారు సంతకం పెట్టగా సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పనిదినాల్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉద్యోగులు విధులు నిర్వహించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ ఉత్తర్వులు అమల్లోకి వచ్చాయి. రాష్ట్ర సెక్రటేరియట్ హెచ్ఓడీలో పనిచేసే ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని దినాలు అమలు చేయబోతున్నారు. సచివాలయం ఉద్యోగుల సంఘం వినతితో ఈ గడువును మరింత కాలం పొడిగింపునకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. తమ విజ్ఞప్తి మేరకు మరో ఏడాది వారానికి ఐదు రోజుల పనిదినం పని విధానం కొనసాగించేందుకు ఆమోదం తెలిపిన సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. అయితే జీపీఎస్ వివాదంపై విచారణ. ఏపీ ప్రభుత్వం అనుమతి లేకుండా ఇటీవలే జీపీఎస్ జీవో జారీ చేసి గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ విషయంపై సీఎంఓ సీరియస్ అయింది. ప్రభుత్వ అనుమతి లేకుండా జీవో, గెజిట్ ఎందుకు జారీ చేశారని సమాచారం సేకరిస్తుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఈ ఉదంతంపై సీఎంఓ అధికారులు విచారణ చేపట్టారు. ముఖ్యంగా ఆర్థిక శాఖ, న్యాయశాఖల్లో పనిచేస్తున్న అధికారుల్లో ఎవరు కారణమో దర్యాప్తు చేస్తున్నారు. ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ శాంతికుమారి, న్యాయశాఖ సెక్షన్ అధికారి హరిప్రసాద్ రెడ్డి పాత్రపై సీఎంఓ విచారణ అయితే చేస్తుంది. ఈ ఇద్దరు అధికారుల గత వ్యవహారాల తీరుపై ఆరా తీస్తున్నారు. సో ప్రభుత్వం మారినప్పుడు నిర్ణయాల అమలుకు కొత్త ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అని చెప్పేసి బిజినెస్ నిబంధనలు చెబుతున్న హడావుడిగా జీవీపీ జీపీఎస్ జీవో జారీ, గెజిట్ నోటిఫికేషన్ జారీపై నిబంధనల ఉల్లంఘన జరిగినట్లు గుర్తించారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజున జీపీఎస్ జీవో జారీ అవడం, సరిగ్గా నెల రోజుల తర్వాత గెజిట్ విడుదల వెనుక కుట్రకోణం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాత ప్రభుత్వ నిర్ణయాలకు కొత్త ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అని బిజినెస్ రూల్స్ చెబుతున్నాయి. కానీ కొందరు అధికారులు నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించినట్లు సీఎంఓ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు.